హలో అందరికీ, welcome to SS home foods. ఈరోజు వీడియోలో చాలా టేస్టీగా కమ్మగా చెట్టినాడు ఉక్కరైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నా అండి. ఏదైనా స్పెషల్ డేస్ అప్పుడు లేదంటే డిఫరెంట్గా ఏదైనా స్వీట్ తినాలనిపిస్తున్నప్పుడు తప్పకుండా ఒకసారి ఇలా ఉక్కరైని ప్రిపేర్ చేసుకోండి. రెసిపీ కూడా చాలా ఈజీగా ఉంటుంది. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి పావు గ్లాస్ వరకు వాటర్ని వేసుకొని 2 కప్పుల వరకు బెల్లం, ఇలా బెల్లంని వేసుకున్నాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లం మొత్తం కరిగేంత వరకు అడుగు నుంచి బాగా కలుపుకుంటూ బెల్లాన్ని మొత్తంగా కరగనివ్వాలి. మనం ఇక్కడ బెల్లం ఏ కప్పుతో తీసుకున్నామో మిగతా అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా ఇదే కప్పుతో తీసుకుంటే గనక ఈ UKKARAI అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. అలానే మనం ఇప్పుడు తీసుకునే 2 కప్పుల బెల్లం అనేది సరిగ్గా సరిపోతుందండి, ఎక్స్ట్రా ఉండదు, అలానే తక్కువగా కూడా ఉండదు. చక్కగా ఇలా బెల్లం మొత్తం కరిగాక స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వేరేగా ఒక ప్రెషర్ కుక్కర్లో అదే కప్పుతో ఒక కప్పు వరకు పెసరపప్పును వేసుకోవాలి. పెసరపప్పుని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2-3 నిమిషాలు బాగా వేయించుకోవాలి. ఎక్కువగా వేయించుకోకూడదు, అలా అని లైట్గా వేయించి తీసేయకుండా చక్కగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు పెసరపప్పుని వేయించుకోండి. మంచి వాసన వస్తుందండి. ఆ స్టేజ్లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాస్త నీళ్ళను వేసేసి పెసరపప్పుని ఒక 2 టైమ్స్ కడిగేసుకోండి. ఇలా 2 సార్లు కడుక్కున్నాక ఇందులోకి ఏ కప్పుతో అయితే పెసరపప్పుని తీసుకున్నామో అదే కప్పుతో 2 గ్లాసుల వరకు వాటర్ వేసుకోవాలి. అంటే ఒక కప్పు పెసరపప్పుకి 2 కప్పులు వాటర్ వేసేసుకొని మూత పెట్టి 3 విజిల్స్ వస్తే సరిపోతుందండి. 3 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇలా స్టవ్ ఆఫ్ చేశాక మొత్తంగా చల్లారాక ఇలా ఓపెన్ చేసుకొని మరీ ఎక్కువగా మెదిపేయకుండా లైట్గా ఇలా మెదుపుకోండి. అక్కడక్కడ పెసరపప్పు తాకుతూ ఉంటే బాగుంటుంది. మరీ మెత్తగా చేసేస్తే కనుక వాటర్ అనేది ఎక్కువగా రిలీజ్ అయిపోయి కాస్త పలచగా ఉంటుంది. అలా కాకుండా జస్ట్ ఇలా లైట్గా మెదిపేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వేరేగా స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకొని ఇందులోకి హాఫ్ కప్ వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి ప్లేస్లో ఆయిల్ అయినా వేసుకోవచ్చు, లేకుంటే కొద్దిగా నెయ్యిని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం బెల్లం పెసరపప్పుని తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక నెయ్యి కాస్త హీట్ అయ్యాక కొద్దిగా జీడిపప్పు పలుకుల్ని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మీకు కావాలి అనుకుంటే బాదంని కూడా వేసుకోవచ్చు, చిన్న ముక్కలుగా కట్ చేసేసి. కానీ ఇక్కడ నేను జీడిపప్పును మాత్రమే వేయించుకుంటున్నాను. ఇలా మొత్తంగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చాక వేరొక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ మిగతా నెయ్యిలోకి పావు కప్పు వరకు గోధుమ రవ్వను వేసుకొని వేయించుకోవాలి. ఈ రవ్వను వేసుకున్నాక ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2-3 నిమిషాలు అడుగు నుంచి కూడా కలుపుకుంటూ రవ్వని కమ్మగా వేయించుకోవాలండి. ఎక్కువసేపు వేయించుకున్నా కూడాను కలర్ చేంజ్ అయిపోతుంది, అలానే తక్కువగా వేయించినా కూడాను టేస్ట్ బాగోదు, పచ్చిగా తగులుతుంటుంది స్వీట్లో. అలా కాకుండా ఒక 3 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని అడుగు నుంచి కలుపుకుంటూ వేయించుకోండి. మనకి నూక అనేది కంప్లీట్గా వేగిపోయినట్టు ఎప్పుడు తెలుస్తుందంటే నూక మొత్తంగా నెయ్యిని అబ్జర్వ్ చేయకుండా రిలీజ్ చేసేస్తుందండి. కొద్ది కొద్దిగా చూసారా, ఇక్కడ నేను చూపించిన విధంగా నెయ్యిని రిలీజ్ చేస్తూ ఉంటుంది. అంటే నూక అనేది చక్కగా ఫ్రై అయిపోయినట్టే. ఇప్పుడు ఇందులోకి అదే పావు కప్పుతో కొబ్బరి తురుమును వేసుకోవాలి. ఇక్కడ కొబ్బరి ముక్కల్ని మెత్తగా తురుముకొని లేదంటే బ్లెండ్ చేసేసుకొని పక్కన పెట్టుకోండి. ఇక్కడ నేను పావు కప్పు వరకు కొబ్బరి తురుమును కూడాను నూకలో వేయించుకుంటున్నాను. ఈ కొబ్బరి తురుము అనేది వేసుకున్నాక ఇంకో 2 నిమిషాలు లో ఫ్లేమ్లోనే బాగా వేయించుకోండి. ఇలా వేయించుకున్నాక ఇందులోకి మనం ముందుగా మెదిపి పెట్టుకున్న పెసరపప్పును కూడాను వేసేసుకోవాలి. ఇలా పెసరపప్పు అనేది వేసేసుకున్నాక అడుగు నుంచి కూడాను ఒక 2-3 నిమిషాలు ఎక్కడ ఆపకుండా బాగా కలుపుకోండి. చక్కగా నూక, కొబ్బరి తురుము ఇంకా ఈ పెసరపప్పు అనేది బాగా మిక్స్ అయ్యే విధంగా ఒక 2-3 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటేనే మనం బెల్లం వాటర్ వేసుకున్నాక ముద్ద ముద్దలుగా ఉండిపోకుండా చక్కగా వెలువెలుగా ఉంటుంది. ఇలా మొత్తంగా బాగా కలిపేసుకొని ఒక టీ జాలి తీసుకొని మనం ముందుగా కరగబెట్టి పెట్టుకున్న బెల్లం వాటర్ని కూడాను కొద్ది కొద్దిగా వేసుకుంటూ అడుగు నుంచి కూడా ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఈ బెల్లం వాటర్ అనేది వేసుకునేటప్పుడు ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకోండి. పెసరపప్పు కాబట్టి కాస్త వాటర్ అనేది తగలగానే కాస్త ఉండల్లా అవుతుంది కదా, అలా కాకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని కొద్ది కొద్దిగా బెల్లం వాటర్ని ఇలా జాలి కట్టుకుని వేసుకోవాలి. బెల్లంలో ఏవైనా డస్ట్ పార్టికల్స్ ఉన్నా కూడాను చక్కగా సెపరేట్ అయిపోతాయి. ఇలా మొత్తంగా కూడాను అడుగు నుంచి బాగా కలుపుకుంటూ సాఫ్ట్గా అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మిగతా బెల్లం వాటర్ని కూడాను వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్నాక ఒక 2-3 నిమిషాలు ఎక్కడ ఉండలు లేకుండా కంటిన్యూగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటేనే చక్కగా ఉండలు అనేవి ఎక్కడ ఫామ్ అవ్వకుండా ఉక్కరే అనేది సాఫ్ట్గా అలానే చాలా థిక్గా కన్సిస్టెన్సీ అనేది ప్రిపేర్ అవుతుంది. మనం వేసుకున్న బెల్లం వాటర్తోనే ముందుగా మనం వేయించుకున్న నూక చక్కగా కుక్ అవుతుందండి. ఇక్కడ బెల్లం వాటర్ వేసుకున్న ఒక 4 నిమిషాలకి కన్సిస్టెన్సీ అనేది ఇంత థిక్గా తయారైంది. ఇలా తయారయ్యేటప్పుడే కాస్త నెయ్యి అనేది సరిపోకపోతే ఒక 2 టేబుల్ స్పూన్ వరకు వేసేసుకొని బాగా కలిపేసుకోండి. ఈ కన్సిస్టెన్సీ అనేది కాస్త చల్లారాక ఇంకాస్త గట్టి పడుతుందండి. సో ఇలా ఉన్నప్పుడే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని కూడా వేసేసి బాగా కలిపేసుకొని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు పలుకులను కూడా ఇందులో వేసేసుకొని అడుగు నుంచి బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఈ కన్సిస్టెన్సీ అనేది కాస్త చల్లారాకైనా సర్వ్ చేసుకొని తింటే బాగుంటుంది, లేదంటే ఇలా వేడివేడిగా తిన్నా కూడాను చాలా బాగుంటుందండి. ఇంతే అండి, ఎంతో టేస్టీ టేస్టీగా చెట్టినాడు ఉక్కరైని చాలా సింపుల్గా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. పక్క కొలతలతో కనుక ప్రిపేర్ చేసుకుంటే మంచి టేస్ట్ ఇంకా స్ట్రక్చర్తో పాటు ఇంట్లోనే ఇలా మంచి స్వీట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని ట్రై చేయండి.